హలో ఫ్రెండ్స్, ఈరోజు టేస్టీగా మృదువుగా జ్యూసీగా ఉండి రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పే విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. తయారు చేసుకునే విధానం చూద్దాం. రవ్వ లడ్డు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రవ్వ లడ్డు చేసుకుందామని ముందు అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో నెయ్యి వేసుకోవాలి. రవ్వ లడ్డు కదా, నెయ్యి కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి అయితే హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుందాం. నేనైతే బాదాము, కాజు వేసుకున్నా, కిస్మిస్ కూడా వేసుకుంటా. ఇలా చేసండి, చూడు చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ బాగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. కాజులా కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు కిస్మిస్ వేసుకో. కిస్మిస్ తొందరగా వేగిపోతాయి కదా, తర్వాత వేసుకోవాలి. ఇవైతే వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా మంచి కలర్ వచ్చి వేయించుకుంటేనే బాగుంటుంది, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు అదే నెయ్యి ఒక కప్పు నెయ్యి, ఇది బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటారు, నేనైతే ఎండి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను కొద్దిగా. మరోసారి చేసినప్పుడు పచ్చి కొబ్బరి తురుము చూపిస్తాను. ఇప్పుడైతే ఎండు కొబ్బరి వేసుకున్నాను కొద్దిగా. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది, దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా షుగర్ వేసుకోవాలి. రవ్వకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కొద్దిగా పాకం రానివ్వాలి. ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది పాకము. ఇందులో రవ్వ వేసుకోవాలి.
మొత్తం ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇగో ఇది అయిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుని చల్లార్చుకున్న తర్వాత లడ్డూలు కట్టుకుందాం. ఇదైతే చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని లడ్డూలు కట్టుకుందాం. బాగా కలుపుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది. పాలు వేయలేము కదా, నిల్వ కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం ఇలానే కట్టేసుకుంటే సరిపోతుంది. సూపర్ రవ్వ లడ్డు రెడీ. పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో, చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో కట్టుకోవచ్చు. వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe. Thank you for watching.